అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని చెప్పేసి అని స్వయంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నేత పోతిన మహేష్ ఒప్పుకున్నాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల మంది మహిళల ఆచూకీ లభించడం లేదని, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఇది పచ్చి అబద్ధం. గత ఐదు సంవత్సరాల్లో ముప్పై వేలు కాదు, కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది మహిళలు, యువతులు.
కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది అంట. కేవలమా ఆరు వందల అరవై నాలుగు మంది కేవలమా? కనిపించకపోతే ఇది కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది కనిపించట్లేదు, ముప్పై వేల మంది కాదు. పవన్ కళ్యాణ్ నీకు చెప్పింది ఎవరయ్యా అని చెప్పేసి అని నిన్న ఒక వీడియో రిలీజ్ చేసాడు. ఇదే మొక్క మీరు అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు మీరు? బహిరంగంగా ఎందుకు చెప్పలేదయ్యా? ముప్పై వేల మంది కాదయ్యా, ఆరు వందల అరవై నాలుగు మంది తప్పిపోయారు, వాస్తవం అది, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది. కానీ మీరు అన్నట్టు ముప్పై వేల మంది కాదు, కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది అంటే కేవలం వీళ్ళకి ఎంత చులకన చూడండి మహిళలు అంటే, కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది మాత్రమే, ముప్పై వేల మంది కాదని మాట్లాడుతున్నారు. ఏ వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండరా? మనం పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాం కదా, దిశ అన్నాము, దిశ యాప్ అన్నాము, వేల కోట్ల రూపాయలు తగలేసేసాము, మన మంత్రుల చేత భజన చేయించేసుకున్నాము. జస్ట్ ఒక బటన్ నొక్కితే సరిపోద్ది, ఐదు నిమిషాల్లో పోలీసులు మీ ముందుంటారని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలను ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. అంటే వీళ్ళు ఏదో తెలివితేటలు చూడండి, కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది అంట కేవలం. వీళ్ళ ఉద్దేశాలు వీళ్ళ ఉద్దేశాలు ఏంటో, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు కనీసం వీళ్ళకైనా అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదు, మాకు అర్థం కావట్లా. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి, దానికి ఎంతకన్నా తెగించేయచ్చు. నిన్న మొన్న మనం చూసాం సాక్షిలో ఒక వార్త వచ్చింది, దీనికి ఆరోగ్యశ్రీకి పదహారు వందల కోట్ల రూపాయలు బాకీ అని చెప్పేసి. గత ఐదేళ్ల కాలం పాటు పరిపాలించింది ఎవడరా అంటే జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వలేదురా అంటే దానికి సమాధానాలు చెప్పరు. జస్ట్ కేవలం ఆరు వందల అరవై నాలుగు మంది మాత్రమే. జగన్మోహన్ రెడ్డిని వచ్చి సమాధానం చెప్పమను. జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి రాడు, వీళ్ళు మాత్రం ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు. సరే ముప్పై వేల మంది కాదు, మీరు వాస్తవాలు ఏంటో చెప్పండి. గతంలో ఎందుకు చెప్పలా? ఇవే మాటలు ఎన్నికల ముందే కదా మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు విమర్శించింది కూడా అప్పుడే కదా. కేంద్రం చెప్పిందా? లెక్కలు అన్నీ తీసుకొస్తే మీ బొక్కలన్నీ బయటపడతాయి, కంగారు పడిపోతే ఎలా? అప్పుడే ఉందా ముందు ముసలి పనికి ఇంకా బోల్డు కాలం ఉంది. ఎందుకో చాలా సందర్భాల్లో చెప్పు, నువ్వు పది మాటలు ఎందుకు మాట్లాడతావు, వంద మాటలు ఎందుకు కాసేస్తావు నువ్వు? నీకు దగ్గర సబ్జెక్టు ఉండదు, బొక్క ఉండదు. అదే వాస్తవమే కదా, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందనే మాట వాస్తవమే కదా. మీ హయాంలో ఆరు వందల అరవై నాలుగు మందిని తరలించారు అనే మాట వాస్తవమే కదా.
మరి దానికి బాధ్యతలు ఎవరు? మీరే కదా. అది అవసరం లేదు, కేవలం వీళ్ళు ఏదో తెలివితేటలు ఇలా ఉంటాయన్నమాట. పైగా వీళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద పాఠాలు చెప్పేస్తారు అందరికీ. పవన్ కళ్యాణ్ గారు అలాగా, చంద్రబాబు నాయుడు గారు అలాగా, లోకేష్ గారు అలాగా, రాష్ట్రంలో రెడ్ బుక్ అమలవుతుంది, జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, శుద్ధపూస, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి నాశనం చేసాడు. ఇది రెండు నెలలు అవ్వకముందే, ఇంకా రెండు నెలలు కూడా కాలా పూర్తిగా, అప్పుడే ఏడుపులు. రాత్రి రాత్రికి అన్ని అద్భుతాలు జరిగిపోవాలి. ఎక్కడ జరిగిపోతాయి అయ్యా? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నేను అద్భుతాలు ఏమైనా సృష్టించేసాడా? రాష్ట్రాన్ని అప్పుల కుప్పలో నెట్టేసాడు. మొన్న ఇప్పుడు కూడా మాట్లాడాడు, బడ్జెట్ గురించి మాట్లాడాడు. బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదంటే రాష్ట్రాన్ని ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఎవడో అడగట్లా. జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి రాడు, వస్తాడో నాలుగు మాటలు మాట్లాడతాడు, శవం కనబడితే శవం దగ్గరికి వెళ్ళిపోతాడు, మళ్ళీ బెంగళూరు పారిపోతాడు. ఇవాళ కూడా బెంగళూరు పారిపోతున్నాడు. ఏపీలో ఉండొచ్చు కదా అంటే ఏపీలో ఉండడు. నీ పైన వచ్చిన ఆరోపణలకు సమాధానం చెప్పాయంటే దానికి సమాధానం చెప్పడం. కొన్ని ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించారు కదా, అసెంబ్లీ కన్నా వెళ్ళాయా? ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏడుపులు దేనికి, అబద్ధాలు ఎక్కడ చెప్పడం దేనికి? ఆ ఏడుపు అసెంబ్లీలో ఏడు, నీకు అవకాశం ఇస్తానంటున్నారు, మాట్లాడే అవకాశం నీకు కల్పిస్తామని చెప్పేసి అని అంటున్నారు. స్వయంగా స్పీకర్ మన అయ్యన్న పాత్రుడు గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావయ్యా, నీకు మైక్ ఇచ్చే బాధ్యత నాది, గత ప్రభుత్వం అంటే మీరు చేసిన విధంగా మేము చేయము, అందరికీ సమన్వయం చేస్తాము, వాళ్ళకి ఎంత టైం కేటాయించాము మీకు కూడా అంతే టైం కేటాయిస్తాను, నువ్వు అసెంబ్లీకి రాయి అంటే అసెంబ్లీకి మాత్రం రారండి, భయం మళ్ళీ పిరుకోళ్ళు. ఏం పదకొండు స్థానాల్లో నీకు నొప్పా? అసెంబ్లీకి వెళ్ళలేవా? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడలేవా? మైక్ ఎవరా నీకు? గతంలో మీరు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు సభ్యులందరినీ సస్పెండ్ చేసి కేవలం చంద్రబాబు నాయుడు గారిని మాత్రం కూర్చోబెట్టారా? కేవలం చంద్రబాబు నాయుడు ఒక్కరిని ఉంచినప్పుడు కూడా ఆయన ఏం పారిపోలేదా మీలాగా? మీరు మైక్ ఇచ్చినప్పుడు కూడా ఆయన లెగిసి సమాధానం చెప్పాడు, మీరు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పగలిగాడు. నువ్వు అలా చెప్పగలగాలి. ఇక్కడికి వచ్చి ఏడుపులు కాదు, ఇలాంటి వాళ్ళ చేత మాట్లాడితే నీ పరువే పోద్ది. నిజం ఒప్పుకున్నారు కదా ఇప్పుడు ముప్పై వేల మంది కాదు ఓకే అనుకుందాం, పోనీ పక్కన పెట్టేసి, మరి ఆరు వందల అరవై నాలుగు మంది పరిస్థితి ఏంటి? మీ హయాంలో జరిగిందే కదా. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట వాస్తవమే కదా. నెంబర్ ఒకటి అటు ఇటు అయ్యి ఉండొచ్చు, కాదనట్ల మేము, కొన్ని నెంబర్ తప్పు అనుకుందాం పోనీ. ఆరు వందల అరవై నాలుగు మంది కేవలం అంట, జస్ట్ ఆరు వందల అరవై నాలుగు మంది. సిగ్గుపడయ్యా పోతిన మహేష్, ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడతావు? ఇంకా మాట్లాడుతావు, వినిపిస్తాను చూడండి.
ఆచూకీ మాత్రం ఇంకా లభించలేదని కేంద్ర ప్రభుత్వం నిన్న పార్లమెంట్ సాక్షిగా హోంశాఖ తెలియజేసింది. ఇది కూడా వైసీపీ ఎంపీలో రాజ్యసభ సభ్యులో అడిగినటువంటి ప్రశ్న కాదు. గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది మహిళలు జిల్లా వారీగా వయసు వారీగా ఆచూకీ లభించలేదని తెలుగుదేశం పార్టీ ఎంపీలైనటువంటి పార్థసారథి గారు, అదేవిధంగా లావు కృష్ణ దేవరాయలు గారు అడిగినటువంటి ప్రశ్నకి పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ సమాధానం చెప్పింది.
కేంద్ర హోంశాఖ సమాధానం చెప్పింది కరెక్టే, మేము కాదన్నట్లా. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చెప్పొచ్చు కదా, జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఎంతమంది మహిళలు తప్ ఇలా తరలించబడ్డారో, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందో మీరు చెప్పొచ్చు కదా. దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏ ఆ రిపోర్ట్స్ మీ దగ్గర ఉండవా? అప్పుడు కేంద్రానికి ఇచ్చే సమాచారం రాష్ట్ర ప్రభుత్వమే కదా, మరి దానికి ఎందుకు సమాధానం చెప్పు నువ్వు? పనికి మన సొంట.